హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను మీ Indraja అండి. ఈరోజు అయితే వాల్ పేపర్ వేస్తున్నాము. ఈ వాల్కి వేద్దామని చెప్పేసి వాల్ పేపర్స్ బుక్ చేసాము. ఎలా ఉంటుందని బుక్ చేసాము, కానీ కలర్ డిఫరెన్స్ వచ్చింది. కానీ వేస్తే ఎలా ఉంటుందో చూడాలి. మా పిల్లలు మా వారి సెలెక్షన్ ఏదైతే మా పిల్లలకైతే నచ్చింది. ఇక్కడ స్టార్స్ అంతరిక్షం ఉంటుంది కదా, అది ఉంది మొత్తము, అందుకే మా వాళ్ళకి నచ్చింది. ఇది కూడా బాయ్స్ గ్యాంగ్ కదా ఈ రూమ్ అంతా అని చెప్పేసి నేను కూడా ఓకే చెప్పేశాను బ్లూకి. ఈ బ్లూ వస్తుంది అనుకుంటే వేరే బ్లూ వచ్చింది, అయినా ఓకే. ఇంకా మా వారు పిల్లల సెలెక్షన్, నాదైతే కాదు. ఇది ఎలా ఉందో వేసిన తర్వాత చూసేసి మీరే చెప్పాలి. ఇలా ఉన్న వాళ్ళని తర్వాత ఎలా మారుస్తారో చూసేసేయండి. ఇవన్నీ మనకి ఏంటనుకుంటున్నారా, బిల్డర్ మాకు ఇచ్చినప్పుడు ఇక్కడ క్రాక్స్ వచ్చాయి. ఈ క్రాక్స్ ఫిల్ చేశారు, కానీ ఈ మరకలు అయితే అట్లాగే ఉన్నాయి. ఇలా ఉంటుంది అపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్. అందుకే వాల్పేపర్ వేయాలని డిసైడ్ అయిపోయింది. మాకైతే 6 రోల్స్ అవసరం అవుతున్నాయి. నేను 6 రోల్స్ బుక్ చేసాము. 6 రోల్స్కి వచ్చేసి 1000 రూపీస్ పడ్డాయి మాకు. ఈ 6 రోల్స్ మేము మెజర్ చేసాము. మనకి ఇలా కొలిస్తే 6 రోల్స్ సరిగ్గా సరిపోతాయి, పొడవు అయితే కొంచెం మిగులుతాయి. స్టిక్కర్ వచ్చింది, దీన్ని అయితే కట్ చేస్తున్నాను. నీట్గా కట్ చేసుకున్నాను, జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకుంటే మనకి కట్టింగ్స్ ఏం లేకుండా. ఫస్ట్ కట్ చేసుకొని ఇలా తీసేసుకుందాం, ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా వస్తుంది డిజైన్. మా పిల్లలకి ఇది నచ్చింది ప్యాటర్న్, అందుకే ఇది బుక్ చేసాము. కొంచెం డార్క్ అయిపోతుంది, కిడ్స్ రూమ్ డార్క్గా ఉన్నా బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి చేసేసాము. మొత్తం ఇదే ప్యాటర్న్ ఉంటుంది. వేసేద్దామా? ఇక్కడ చూస్తున్నారు కదా వాల్పేపర్ అయితే ఇదండి. మందం అంటే ఇంకా ఓకే సరిపోతుంది మనకి. మేము ఇంతకుముందు వాల్ పేపర్స్ ఇచ్చాము, మిగతా 2 రూమ్స్లో వాల్పేపర్ వేస్తారు కదా వాళ్ళతో ఇచ్చాము. అది ఒక్కొక్కటి 5000 పడ్డది. అది కొంచెం ఇంకా ఎక్కువ మందంగా ఉందనిపించింది దీనికంటే. ఇది మనకి 1000 రూపీస్లోనే వచ్చేసింది. ఈ మందం అయితే మనకి సరిపోతుంది. ఇది ఇక్కడ స్టిక్కర్ ఉంటుంది బ్యాక్ సైడ్, ఇది పీల్ ఆఫ్ చేసేసేయాలి. పీల్ ఆఫ్ చేసేసి స్టిక్ చేసుకుంటూ వచ్చేసేయడమే. ఇప్పుడు నేను చూపించేస్తాను ఎలా స్టిక్ చేయాలి ఏంటని చెప్పి. మనం పొట్టోళ్ళం కాబట్టి మనకు అందదు కాబట్టి అంత హైటు మా వారి హెల్ప్ అయితే తీసుకుంటున్నాను. కింద మనం స్టిక్ చేద్దాము, పైన వచ్చేసి మా వారి హెల్ప్ అయితే కావాలి.
మా వారికి చూసారా, చైర్ వేసుకుంటేనే సరిపోయింది. ఒక రోల్ చూస్తున్నారు కదా, పైన పెట్టారు మా వారు. తర్వాత ఇంకా మిగులుతుంది మనకైతే, రోల్లో ఇంకా ఉంది. ఇది వచ్చేసి మనకి 250 అయితే మాకు సరిపోతుంది. రోల్ వచ్చేసి 300 సెంటీమీటర్స్. ముందు వాళ్ళని అయితే ఇట్లా క్లీన్ చేసుకుందాము క్లాత్ తీసుకొని.
ఇక్కడ మనం పేపర్ని అయితే పీల్ ఆఫ్ చేసుకుందాము. జాగ్రత్తగా చూసుకొని పీల్ ఆఫ్ చేసుకోండి మీరు. మాకైతే ఇక్కడ మా వారు వన్ హ్యాండ్తో లాగేసరికి కొంచెం చినిగింది మిడిల్లో. ఇప్పుడు ఏంటంటే స్టిక్ చేసిన తర్వాత మళ్ళీ పీల్ ఆఫ్ చేసేటప్పుడు రెండు హ్యాండ్స్ పట్టుకొని లాగాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే స్టిక్ చేసేసి బబుల్ గ్యాప్స్ ఏమన్నా వస్తే మళ్ళీ ఒకసారి అట్లా పైకి అనేసేస్తే మళ్ళీ కరెక్ట్గా అవుతుంది. అప్పుడు స్టిక్ చేసేసేయడమే, బబుల్స్ ఏం రాకుండా. ఒకవేళ అది పోకపోతుంటే బబుల్ అయితే ఒక పినిస్ తోటి అయితే హోల్డ్ చేసేసి మళ్ళీ ఎయిర్ గ్యాప్ వస్తుంది, అప్పుడు కరెక్ట్గా అనేస్తే బాగా వస్తుంది. ఇలా అయితే వేసేస్తున్నాము. పైన అయితే మా వారు వేస్తారు, ఇంకా కింద అంతా నేనే వేసేసుకున్నాను. మా వారు అయితే ఇట్లా అంటున్నారు కానీ మా నార్మల్ హ్యాండ్తోనైనా నార్మల్గా బాగా వస్తుంది.
అది స్టిక్ చేసిన పార్ట్ అంతా బాగానే స్టిక్ అయింది. అక్కడ క్రాక్ ఉన్నట్టుంది, అక్కడ వరకు కొంచెం
జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకుంటుంటే ఈజీనే అనిపిస్తుందండి. కాకపోతే కొంచెం ముడతలా వచ్చినప్పుడు మనం పైకి తీయడము అది కొంచెం కష్టం అనిపిస్తుంది. ఫస్ట్ టైమే వేసుకునేటప్పుడు నీట్గా ముడతలు లేకుండా వేసుకుంటే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నేనైతే వేస్తున్నాను, నాకు అందే హైట్కి వచ్చింది. చైర్ మీద ఇంకొక చైర్ వేసుకొని చేస్తున్నాను. మా వారికంటే నేనే బాగా చేస్తున్నానని అక్కడ మా వారికి చెప్తున్నాను. ఇందా మా వారు చేసినప్పుడు కిందకి లాగేటప్పుడే ముడతలు వస్తున్నాయి. నేను కిందకి అనేటప్పుడు చూడండి మడతలు ఏం రావట్లేదు, నీట్గా వచ్చేస్తుంది. అదే చెప్తున్నాను, నీకంటే నేనే బాగా వేస్తున్నాను అని చెప్పేసి. కాకపోతే మనం అంత హైట్ లేం కాబట్టి మా వారి హెల్ప్ అయితే కంపల్సరీ కావాలి. ఫస్ట్ అంతా ఇలా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఫస్ట్ వాల్ పేపర్ అయితే చాలా ఈజీగా అనిపించింది. ఇక్కడ మా వారికంటే నేనే బాగా వేసానని మా వారితో చెప్తున్నాను, పైన కంటే కిందే బాగా వచ్చిందని చెప్తున్నాను. ఇంకా అంతేనండి, కిందకి పీల్ ఆఫ్ చేసుకుంటూ ఆ పేపర్ని మనం స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కొంచెం కొంచెమే పీల్ ఆఫ్ చేస్తే మనకి స్టిక్ చేసేటప్పుడు ఈజీగా అనిపిస్తుంది. ఎక్కువ లాగామంటే మడతలు వచ్చేస్తాయి. కొంచెం కొంచెము కిందకి అనుకుంటూ స్టిక్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈజీగానే అనిపించింది. కాకపోతే మా వాళ్ళు ఏంటంటే కొంచెం పైన విడ్త్ తక్కువ ఉన్నట్టుంది, కిందకు వచ్చేసరికి కొంచెం విడ్త్ ఎక్కువ వచ్చినట్టుంది. వాల్ పేపర్ క్రాస్ వస్తుంది, దానివల్ల కొంచెం గ్యాప్ అయితే వచ్చింది మాకు. దేనివల్ల అర్థం కాలేదు, కొంచెం గ్యాప్గా అయితే అనిపిస్తుంది. ఒక్కొక్క వాల్ పేపర్ని మళ్ళీ ఇటు జరుపుకుంటూ అటాచ్ చేసేసరికి కొంచెం కష్టంగా అనిపించింది. మీరు ఒక దగ్గర అబ్జర్వ్ చేసినట్టయితే కొంచెం గ్యాప్ కనిపిస్తుంది. అబ్జర్వ్ చేసినట్టయితే క్లియర్గా అబ్జర్వ్ చేయండి. తర్వాత ఫస్ట్ వాల్ పేపర్ అయితే ఈజీగా అయిపోయింది. సెకండ్ వాల్ పేపర్లో వచ్చేసరికి గట్టిగా లాగేశాను, చినిగిపోయింది. ఇంక మా వారితో తిట్లు కూడా పడ్డాయి, నా వల్లే అయింది అది కూడా. సో ఇలాగైతే ఫస్ట్ వాల్ పేపర్ మొత్తం మా వారు కొంచెం పైన ఇస్తే నేను మిగతాదంతా కంప్లీట్ చేసేసాను. జాగ్రత్తగా చూస్తున్నారు కదా, ఈజీగానే అనిపిస్తుంది. కాకపోతే మనకి మడతలేం రాకపోతే ఈజీ అనిపిస్తుంది, మనం లాగే దాన్ని బట్టి ఉంటుంది మడతలు రావడం అని అనిపించింది నాకైతే. చూస్తున్నారు కదా, కింద వరకు అయితే అలాగే స్టిక్ చేసుకుంటూ వచ్చాను, మడతలు ఏం రాకుండా అలాగే చేసుకుంటూ వచ్చాను. కింద అయితే నేను ఈ టైల్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ వరకు అయితే స్టిక్ చేసేసాను, పైకి స్టిక్ చేయకుండా. ఇప్పుడు ఒక స్కేల్ తీసుకొని నేను బ్లేడ్తోనే కట్ చేస్తున్నాను. కొంచెం బ్లేడ్ అయ్యేసరికి కొంచెం భయంగా అనిపించి కొంచెం కట్ చేయడానికి ఇబ్బందిగా అనిపించింది. ఇంకా వాల్పేపర్ అయితే ఫస్ట్ వాల్పేపర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు సెకండ్ వాల్పేపర్ అయితే స్టిక్ చేసేసారు మా వారు కొంచెము. ఇంకా తర్వాత నేను నాకు అందే హైట్ నుంచి నేనైతే స్టిక్ చేస్తున్నాను. మేము ఇక్కడ ఏమనుకున్నామంటే ఆ పైకి ఎందుకు వెళ్ళిందంటే ఇవి ప్యాటర్న్స్ రెండు ఈక్వల్గా వస్తాయి కదా, అలా స్టిక్ చేద్దాంలే అన్నట్టు చేసాము. ఇక అలాగే స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. పైనంతా బాగా వస్తుంది నీట్గా, గ్యాప్స్ ఏం లేకుండా వాల్ పేపర్కి వాల్ పేపర్కి కూడా ఈక్వల్గా వచ్చేస్తూ ఉంది. కిందకు వచ్చేసరికి నాకు అర్థం కావట్లేదు ఎందుకు మా వాల్ పైన ఒక లెంత్లో విడ్త్లో ఉన్నట్టు, కిందకి వచ్చేసరికి కొంచెం విడ్త్ పెరిగినట్టు అనిపించింది నాకు. కిందకు వచ్చేసరికి గ్యాప్ వస్తుంది. ప్రతి వాల్ పేపర్కి అంతే అబ్జర్వ్ చేసా. ఇక వాల్ పేపర్ని కొంచెం సైడ్కి లాక్కుంటూ అంటించుకుంటూ ఉండేసరికి కొంచెం ముడతలు రావడము కొంచెం అట్లా లేట్ అయింది ప్రాసెస్ అనేది మనకి. స్టిక్ చేయడం ఈజీనే వాల్ కరెక్ట్గా ఉంటే. మా వాళ్ళు ఏంటంటే కొంచెము బిల్డర్స్ కన్స్ట్రక్షనే అట్లా ఉంటుందేమో అనిపించింది నాకు. పైన ఒక విడ్త్లో కింద ఒక విడ్త్లో ఉన్నట్టు అనిపించింది. ఈ వాల్ పేపర్ దగ్గరే అనుకుంటా, నెక్స్ట్ వాల్ పేపర్ దగ్గర కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. ఇంకా మిగతాదంతా బాగానే వచ్చింది, మేనేజ్ చేసేసాము గ్యాప్స్ రాకుండా అయితే. ఇంకా అలాగే పీల్ ఆఫ్ చేసుకుంటూ బబుల్స్ ఏం రాకుండా చూసుకుంటూ జాగ్రత్తగా స్టిక్ చేసుకుంటూ వచ్చేసాము. ఇంక ఇది థర్డ్ వాల్ పేపర్ దగ్గరికి అయితే వచ్చేసాము. థర్డ్ వాల్ పేపర్ని కూడా అలాగే స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. పైన మాత్రమే మా వారు హెల్ప్ తీసుకున్నాను, మళ్ళీ సైడ్ వేసేటప్పుడు మా వారు హెల్ప్ చేశారు. మిగతా టైంలో వర్క్ చేసుకుంటున్నారు, ఇంక నేనే స్టిక్ చేసుకున్నాను. దీనికి 3 అవర్స్ పైనే పట్టింది టైం అయితే. మేము మా పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత స్టార్ట్ చేసాము 10కి అట్లాగా. అయిపోయేసరికి 1:32 అయింది వాల్పేపర్ మొత్తం స్టిక్ చేయడం అయిపోయేసరికి. ఇంకా వాల్ కొంచెం నీట్గా ఉంటే డిఫరెన్సెస్ ఏం లేకుండా ఉంటే ఈజీగా అనిపించేది. మా వాల్ కొంచెం డిఫరెన్స్ ఉండి కొంచెం కష్టంగా అనిపించింది.
పీల్ చేయడము, స్టిక్ చేయడము, ముడతలు రాకుండా చూసుకోవడం, ఇంతే వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకా దీనికి ఏం ప్యాటర్న్ లేదు కాబట్టి ఇది ఈజీ అనిపించింది. థీమ్ వాల్ పేపర్స్ ఉంటాయి కదా, గౌతమ్ బుద్ధుడు ఇలాంటి వాటర్ ఫౌంటైన్స్ ఇలాంటి వాల్ పేపర్స్ అయితే మనం అసలు స్టిక్ చేయలేమేమో అనిపించింది నాకు.
అంతా రావాలా? స్టిక్ చేసుకుంటా, తర్వాత కట్ చేయాలి.
ఎందుకంటే వాటిని కరెక్ట్గా అక్కడే స్టిక్ చేయాలి కరెక్ట్ పొజిషన్లో. ఇంకా లాస్ట్కి వచ్చేసాము. లాస్ట్కి వచ్చేసరికి మాకు వాల్పేపర్లో హాఫ్ కావాలి. ఎంత అవసరం అవుతుందో ఒకసారి కొలుసుకొని మిగతాది కట్ చేసుకుంటున్నాము ఇక్కడ. ఇంక ఇది అయితే ట్రిక్కియెస్ట్ పార్ట్ అండి. ఇంకా వాల్ పేపర్ అంతా ఈజీగా వేసేసాం, కానీ ఈ లాస్ట్ పార్టే కొంచెం కష్టమైన పార్ట్. ఎందుకంటే పక్కన కబోర్డ్స్ ఉన్నాయి, ఇటు పక్క కూడా వాల్పేపర్ ఉంటుంది కాబట్టి స్టిక్ చేసేటప్పుడు చూసుకుంటూ స్టిక్ చేయాలి జాగ్రత్తగా. ఏది కొంచెం తగిలినా కానీ చినిగిపోతుందేమోనని కొంచెం భయం అనిపిస్తుంది. ఇంకా అందుకే మా వారికి ఇచ్చేసాను ఈ వాల్పేపర్కి అయితే క్రెడిట్. ఇంకా మా వారే జాగ్రత్తగా అంతా స్టిక్ చేసేసి ఇంకా కటింగ్ కూడా మా వారే చేస్తున్నారు. ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేయడము పైన కూడా మా వారే కట్ చేసేసారు ఎక్స్ట్రా పార్ట్ని. కింద చూస్తున్నారు కదా, ఇక్కడ నేను టైల్ లైన్ వరకు వేసానని చెప్పాను కదా. ఇంకా మిగతా వాల్ పేపర్స్ అన్నిటికీ ఒకేసారి కట్ చేద్దాంలే అన్నట్టు ఒక్కొక్క వాల్ పేపర్కి అయితే కట్ చేయలేదు. ఈ పార్ట్ని అయితే నేను కట్ చేస్తున్నాను. అలాగే బ్లేడ్ తీసుకొని స్ట్రైట్గా అనుకుంటూ వెళ్తే ఈజీగానే కట్ అయిపోయింది.
Here is the final look. ఎలా ఉందో ఏంటో కామెంట్ సెక్షన్స్లో అయితే షేర్ చేసేసేయండి తప్పకుండా. ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. 3 అవర్స్ పట్టింది వేయడానికి, కానీ కొంచెం టైం టేకింగ్, అందుకే కొంచెం లేట్ అయింది. కాకపోతే చాలా బాగా వచ్చింది అవుట్పుట్ అయితే. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయింది వాల్పేపర్. కిడ్స్ బెడ్రూమ్ కదా, చాలా బాగుంటుంది డార్క్ ఉన్నా అని చెప్పేసి ఇదే వేసేసాం ఫైనల్. ఇవాళ మన వీడియో అయితే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేసేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you so much for watching అండి.
ఇక్కడ మా పిల్లలు వచ్చిన తర్వాత అయితే చూపించేసి ఎలా ఉంది అని అడుగుతుంటే సూపర్ ఉందని చెప్తున్నారు. మా పిల్లలకి కూడా చాలా నచ్చింది, వాళ్ళకి నచ్చిందనే చేసేసాము. ఈ వాల్ పేపర్ని స్టిక్ కూడా చేసేసాము. మా వాళ్ళు అయితే ఫుల్ సాటిస్ఫైడ్, బాగుందని చెప్పారు. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి.